చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మాకైతే దోశలు రెడీ అయిపోయినాయి. ఇలా వేడి వేడి దోశలను ఇలా ప్లేట్లో వేసుకుని ఇలా నేనైతే పుదీనా, టమాటా, కొత్తిమీర వేసి చట్నీ చేశాను కదా, ఈ ఈ చట్నీతో అయితే తినేస్తున్నాము. చూడండి, చాలా టేస్టీ అయిన దోశలు రెడీ అయిపోయినాయి. చాలా పలచగా ఇలా ముక్క తీసి నోట్లో పెట్టుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ అలా కరిగిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ దోశల్ని ఒక్కసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నా. అలాగే ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. మరి మరి ఈరోజు మన టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పిండితో దోశలు. ఈ దోశలు చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి వేడి మీద తింటే. మరి దీంట్లోకి నేనైతే పుదీనా, కొత్తిమీర, టమాటా వేసి చట్నీ చేశాను. మరి అలాగే ఇప్పుడు మనము ఈ దోశల పిండితోటి దోశలు వేసుకునే విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక పెనాన్ని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం హీట్ ఎక్కిన తర్వాత ఒక క్లాత్ వాటర్లో ముంచి ఇలా చిన్న క్లాత్ ముక్కతో ఈ పెనాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి దోశ అనేది పెనానికి అతుక్కోకుండా వస్తుంది. ఇప్పుడు ఒక రెండు గరిటెలు పిండిని ఇలా పెనం పైన వేసి దోశలాగా ఇలా జాగ్రత్తగా ఇలా దోశలాగా పలచగా సర్దుకోవాలి. మనము దోశల పిండి అయితే రప్పగా వేసినా కూడా వచ్చేస్తుంది. ఇది రవ్వ కలిపాము కాబట్టి కాస్త జాగ్రత్తగా ఇలా దోశలాగా స్లోగా వేసుకోవాలి. ఇప్పుడు దీని చుట్టూ ఒక స్పూను ఆయిల్ వేసుకో వేసుకోవాలి. ఇప్పుడు మనము కాస్త కాలిన తర్వాత రెండో సైడు తిప్పుకోవాలి. రఫ్గా తిప్పకుండా మనం స్లోగా దీన్ని కదుపుకోవాలి. ఎందుకంటే దీంట్లో రవ్వ వేసినాం కాబట్టి. ఇగో చూడండి, ఇలా ఫాస్ట్గా తిప్పితే ముక్కు ఊడిపోతుంది. మీకు చూపించాలని చెప్పి ఇలా ఫాస్ట్గా తిప్పిన. ఇప్పుడు కాస్త స్లోగా ఇలా మెల్లిగా ఇలా కింద మెదుపుకుని ఇలా రెండో సైడు తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెండో సైడ్ కూడా కాస్త కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని ఏదైనా మీకు నచ్చిన చట్నీతోటి ఇంక వేడివేడిగా ఉన్నప్పుడు తినేయచ్చు. ఎన్ని దోశలైనా సరే ఇట్టే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి, స్పాంజీలాగా. చూడండి, మరొక దోశ వేసే విధానాన్ని మీకు చూపిస్తున్నాను. ఇలా చిన్న క్లాత్ని పెట్టుకుని మనము వాటర్లో ముంచి ఇలా పెనాన్ని శుభ్రం చేసుకోవడం వల్ల దోశ అనేది మనకి పెనానికి అతుక్కోకుండా ఇలా ఈజీగా వస్తుంది. ఆయిల్ కూడా వేయవలసిన అవసరం లేదు. మీకు ఆయిల్ లేకుండా కూడా దోశ వేసుకోవాలంటే ఇలా మనము వాటర్లో ముంచిన క్లాత్తో తుడుచుకున్న తర్వాత వేసుకున్నాం అనుకోండి, దోశ అనేది అతుక్కోకుండా వస్తుంది. ఇంకా ఆయిల్ కూడా వేయవలసిన అవసరం లేదు. కానీ కాస్త ఆయిల్ వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఆయిల్ వేసిన టేస్టు. మరి నేనైతే ఇంకా రెండో దోశ కూడా వేసుకుని దాని చుట్టూ ఆయిల్ వేసుకున్నాను. మళ్ళీ కాస్త కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా ఎన్ని దోశలన్నా సరే వేసుకుని ఇడ్లీ ఇడ్లీ పిండితోటి చాలా టేస్టీ అయిన దోశల్ని తినేద్దాము. మరి వేడివేడిగా ఉన్నప్పుడు మీకు ఇష్టమైన చట్నీతోటి తినేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ దోశలను ఒకసారి ట్రై చేయండి. మరి చూసారా, ఎంతో కలర్ఫుల్గా కూడా కనిపిస్తున్నాయి కదా. అంతే కదండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మరి ఎప్పుడూ ఇడ్లీలే కాకుండా ఇడ్లీ మనకి దోశల పిండి లేదే అని హైరాణ పడిపోకుండా ఇలా దోశలు ఇడ్లీ పిండితో కూడా దోశలు చేసుకోవచ్చు అనేది ఈరోజు మన ఛానల్లో అయితే చూసేసాం కదండి. చూడండి, ఇలా ఇప్పుడైతే నేను దోశలు రెడీ అయిపోయినాయి రెండు. ఇంకా దాంట్లోకి చట్నీ వేసి ఇచ్చేస్తున్నాను. అలాగే ఇంకా మిగతా పిండిని కూడా మనకి ఎంత కావాలో, ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలను కూడా ఇలా వేసేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే మీకు ఇలా పలసగా కూడా రాకోలేదు అని భయపడతా ఇంకా దలసరిగా కూడా వేసుకోవచ్చు. దలసరిగా కూడా వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల సుతిమెత్తగా బయట కరకరలాడుతూ చాలా అంటే స్పాంజీలా చాలా బాగుంటుంది. ఇంకా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఇడ్లీ పిండి దోశలను కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మీరైతే ఏ విధంగా ఈ ఇడ్లీ పిండితో దోశలు వేస్తారు, అలాగే ఏమేమి వెరైటీలు చేస్తారు అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మనకి ఎవరైనా వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు మేము ఇడ్లీలు తినము అని అంటారు కదా, అలాంటప్పుడు కొంచెంమంది ఇడ్లీలు ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా దోశలా కూడా వేసి ఇవ్వచ్చు. చూసారా ఎంత పలసగా వస్తుందో. మరి ఎంత పలసగా కూడా వేసుకోవచ్చు. ఇంకా మీకు తిరగేయడానికి కాస్త భయపడ్డ వాళ్ళైతే ఫస్ట్ టైం అయితే కాస్త దలసరిగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి మూకుడులో కూడా వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దిబ్బ రొట్టెలు అంటారు కదా, అలా కూడా వేసుకోవచ్చు. ఇంకా మనకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మాకైతే దోశలు రెడీ అయిపోయినాయి. ఇలా వేడి వేడి దోశలను ఇలా ప్లేట్లో వేసుకుని ఇలా నేనైతే పుదీనా, టమాటా, కొత్తిమీర వేసి చట్నీ చేశాను కదా, ఈ ఈ చట్నీతో అయితే తినేస్తున్నాము. చూడండి, చాలా టేస్టీ అయిన దోశలు రెడీ అయిపోయినాయి. చాలా పలసగా ఇలా ముక్క తీసి నోట్లో పెట్టుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ అలా కరిగిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ దోశల్ని ఒక్కసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నా. అలాగే ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. మరి మరిన్ని వీడియోలు మీ ముందుకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఒక్కసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నా.